మార్నింగ్. విలువల వృక్షం గోద్రేజ్ కుటుంబం. విభజన అనివార్యం అయినప్పటికీ చిరునవ్వుతో విడిపోవాలి. పంపకం తప్పనిసరి అయినప్పుడు ఆస్తులను మిఠాయిల్లా పంచుకోవాలి. ఎవరి బిజినెస్ వారిదే కానీ ఎవరు ఎవరికీ శత్రువు కాదు. ఎవరి ఎదుగుదల వారిదే కానీ ఎవరు ఎవరిని చూసి అసూయపడరు. రెండు వ్యాపార సామ్రాజ్యాలు, ఒకటే ఆత్మ. ఇదే గోద్రేజ్ నినాదం. ఆస్తిపాస్తులన్నీ పంచుకున్న విధానం మనకు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వారి యొక్క పూర్వంగా జరిగినటువంటి విషయాలను కూడా మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే భారతదేశంలో విచ్ఛిన్నం తర్వాత భారతదేశంలో ఉమ్మడి కుటుంబాలు లేకుండా చాలా మటుకు ఇండివిజువల్గా వెళ్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా నాణ్యమైన సరుకు నాసిరకం కిందే లెక్క. మన మనవేమో మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులు. దీంతో గోద్రేజ్ ఉపకరణాన్ని వైద్యులు దూరం పెట్టేశారు. ఫలితంగా విక్రయాలు పడిపోయాయి. ఏదో ఒక బ్రిటన్ సంస్థతో ఒప్పందం చేసుకుని మీరు కూడా మేడ్ ఇన్ ఇంగ్లాండ్ ముద్ర వేసుకోవచ్చు కదా అని సలహా ఇచ్చారు చాలామంది. అయినా అర్దేశిర్ ఒప్పుకోలేదు. దుకాణం మూసుకున్నారే కానీ దారి మార్చుకోలేదు. నమ్మిన విలువలను వదులుకోలేదు. అందమైన భాషలో చెప్పిన అబద్ధం అబద్ధమే. వ్యాపారంలో పారదర్శకత ముఖ్యమని గుర్తుంచుకో my dear young friend అంటూ ఆ కాగితాలను వెనక్కి ఇచ్చేశారు. శృతి మెత్తగానే అయినా సూటిగా విలువల పాఠం బోధించారు గోద్రేజ్ పెద్దలు. తమ వారసులకు నాయక నాయకత్వ సూత్రాలు నేర్పించే పద్ధతి ఇలానే ఉంటుంది. ఓ దశాబ్ద ప్రయాణం. నూట ఇరవై ఏండ్ల క్రితం అర్దేశిర్ బి గోద్రేజ్ అనే న్యాయవాది గోద్రేజ్ వ్యాపార సామ్రాజ్యానికి పునాదులు వేశారు. మొదట్లో చాలా వ్యాపారాలే చేశారు ఆయన. కానీ ఒక్కటి నిలబడలేదు. సరిగ్గా ఆ సమయంలోనే ముంబై నగరంలో దొంగతనాలు పెచ్చు పెరిగాయి. మార్కెట్ నాణ్యమైన తాళాల కొరత వేధిస్తుందని అర్దేశిర్కు అర్థమైపోయింది. తమ్ముడి వరుసైన ఫిరోజ్ షాతో కలిసి అడుగు ముందుకేశారు. ఆ తర్వాత ఇన్ ఇన్స్పెక్ ఇన్స్పెక్టర్ల తయారీ మొదలుపెట్టారు. ఇనప్పెట్టెల తయారీ మొదలుపెట్టారు. అర్దేశిర్కు వారసులు లేరు. ఫిరోజ్ షాకు మాత్రం నలుగురు కొడుకులు. వారిలో ఒకరికి సంతానం లేదు. మిగిలిన ముగ్గురి పిల్లలు, ఆ పిల్లల పిల్లలు, మొత్తంగా నాలుగు తరాలు పుట్టుకొచ్చాయి. వ్యాపారంతో పాటు పరివారమూ పెరిగిపోయింది. ప్రస్తుతం మూడో తరానికి చెందిన తోబుట్టువులు, అది నదీర్ గోద్రేజ్ సంతానం. ఇక ముఖ్యంగా ఇవన్నీ కూడా పంచసూత్రాలు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ పంచసూత్రాలు కూడా మనం చదివి వినిపించే ప్రయత్నం చేద్దాం. ఒక వృక్షంగా వారి చిన్న పిల్లలు జంషెడ్, స్మిత వారసులు మరో పక్షంగా ఆస్తుల పంపకాలు జరిగాయి. Godrej industry limited, Godrej enterprises గ్రూప్గా సంస్థను విభజించారు.
లిస్టెడ్ కంపెనీలు, నాన్ లిస్టెడ్ కంపెనీలు, ముంబై శివార్లలోని మూడు వేల నాలుగు వందల ఎకరాల భూమి, వివిధ నగరాల్లోని భవనాలు, వెండి, బంగారం ఇలా సమస్త సంపదను వివాదాలకు తావు లేకుండా పంచుకున్నారు. కంపెనీ లోగోపైనా ఇరు వర్గాలకు హక్కు ఉంటుంది. దాంతోపాటే గోద్రెజ్ ప్రమాణాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. నిజానికి ఇది ఆస్తుల పంపకం కాదు, కాలానికి తగినట్లు పునర్వ్యవస్థీకరణ మాత్రమే అని స్పష్టం చేసింది గోద్రెజ్ కుటుంబం తన పత్రికా ప్రకటనలో. సబ్బులు, దోమల నివారిణులు, జుత్తు రంగులు తదితర వినియోగ వస్తువుల తయారీ మొదలు aerospace, aviation, health care equipment వరకు అనేక రంగాలకు విస్తరించింది గోద్రెజ్. టాటాలు, అంబానీలతో పోలిస్తే గోద్రెజ్ మార్కెట్ వాటా కొంత తక్కువే కావచ్చు. అంతమాత్రాన అది మందగమనం కానే కాదు. ఉద్దేశపూర్వకంగా ఎంచుకున్న విధానం. ఎంత వేగంగా వెళ్తామన్నది కాదు, ఎంత బలంగా అడుగులు వేశామన్నదే ముఖ్యమని వివరిస్తారు నదీర్ గోద్రెజ్. సాధారణ జీవనశైలి గోద్రెజ్ కుటుంబం విలాసాలను ఇష్టపడదు. ఖరీదైన జీవనశైలి పట్ల మక్కువ తక్కువే. వాణిజ్య రాజధానిలో సర్వసాధారణమైన సెలబ్రిటీ పార్టీలకు సాధ్యమైనంత దూరంగా ఉంటుంది. విందులైనా, వినోదమైనా కుటుంబ సభ్యుల మధ్యనే. ప్రతి ఒక్కరూ జొరాస్ట్రియన్ సంప్రదాయాలను కచ్చితంగా పాటిస్తారు. ఇక మాంసం ముట్టుకోరు. అందులోనూ అది గోద్రెజ్ జీవనశైలికి మరింత నిరాడంబరత. వీలైనంత వరకు ఎకానమీ క్లాస్లోనే ప్రయాణిస్తారు. తన లగేజీని తానే మోస్తారు. ఆయన మధ్యాహ్న భోజనం కూడా క్యాంటీన్లోనే. యజమాని, ఉద్యోగి ఒకే టేబుల్ మీద కూర్చొని తినే అరుదైన దృశ్యాన్ని గోద్రెజ్ కార్యాలయంలో చూడొచ్చు అంటారు గోద్రెజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ మాజీ ఎండీ వివేక్ గంభీర్. ప్రతి ప్రాణికి జీవించే స్వేచ్ఛ ఉంది. మన పొట్ట నింపుకోవడానికి ఇంకో జీవి కడుపు కోయడం న్యాయమేనా? మన ముత్తాతలు దేశంలోనే మొట్టమొదటి శాకాహార సబ్బును తయారు చేశారు. రవీంద్రనాథ్ ఠాగూర్ దానికి బ్రాండ్ అంబాసిడర్. అనీబిసెంట్ కూడా ప్రచారం చేశారు. ఇంతకీ ఆ సబ్బు పేరేమిటో తెలుసా? ఛవి. అదే ఆ తర్వాత సింథాల్గా ప్రాధాన్యమైంది అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర పిల్లలకు శాకాహార పదార్థాన్ని ప్రాధాన్యత, కుటుంబ విలువల గొప్పతనాన్ని బోధిస్తారు గోద్రెజ్ అమ్మలు, నాన్నమ్మలు. ఎవరైనా సరే గోద్రెజ్ పరివారం వ్యాపారాన్ని, కుటుంబాన్ని వేరు చేసి చూస్తుంది. ఏ హార్వర్డ్ నుంచో పట్టా అందుకుని వచ్చేసరికి వారసుల కోసం కంపెనీలు సిద్ధం చేసి పెడుతుంటాయి. కానీ కొన్ని వ్యాపార కుటుంబాలు అక్కడ మాత్రం అలాంటి ప్రత్యేక ఏర్పాట్లు ఉండవు. ఎవరైనా సరే ట్రైనీగా చేరాల్సిందే. శిక్షణ సమయంలో పనితీరు సంతృప్తికరంగా అనిపిస్తే ఓ కుటుంబ పెద్ద, ఓ సీనియర్ ఉద్యోగి ఓ బయటి నిపుణుడు మెంటారింగ్ బాధ్యతలు తీసుకుంటారు. లేకపోతే అది లేదు. ఇప్పటికే ఆ కుటుంబ పాఠశాల చాలామందిని తీర్చిదిద్దింది. అది గోద్రెజ్ ముగ్గురు పిల్లలూ ఆ కార్ఖానాలో మెరుగులు దిద్దుకున్న మేలిమి మాణిక్యాలే. తాన్యా బ్రాండింగ్ నిపుణురాలు. అనేక గ్రూపు కంపెనీలకు డైరెక్టర్. సరుకుల డెలివరీ సంస్థ బిగ్ బాస్కెట్ తన ఆలోచనతో ప్రాణం పోసుకుంది. నిసాబా హార్వర్డ్లో ఎంబీఏ చేసింది. వినియోగ వస్తువుల వ్యాపారాన్ని పర్యవేక్షించింది. గోద్రెజ్ గ్రూప్లో అసిస్టెంట్ మేనేజర్గా ఆమె కెరీర్ ఆరంభమైంది. తనయుడు ఫిరోజ్ రియల్ ఎస్టేట్ బాధ్యతలు చూస్తున్నాడు. నాలుగో తరానికి చెందిన Nyrika Holkar University College of London నుంచి న్యాయశాస్త్రంలో పట్టా అందుకుని వచ్చి కంపెనీ న్యాయ వ్యవహారాలకు పదును పెడుతోంది. ఫలానా బాధ్యతలు స్వీకరించమనో, ఫలానా సీట్లో కూర్చోమని మేం ఎవరినీ ఒత్తిడి చేయం. ఆసక్తి ఉంటేనే అవకాశాలు ఇస్తాం. తమను తాము నిరూపించుకుంటేనే పదోన్నతి కల్పిస్తాం అని స్పష్టం చేస్తారు. అది గోద్రెజ్. ఆ స్వేచ్ఛ ఉండబట్టే గోద్రెజ్ పరివారంలో మూడో తరానికి చెందిన రిషద్ వ్యవస్థాపకుడు ఫిరోజ్ షా మనవడు కార్పొరేట్ ప్రపంచానికి దూరంగా బతికేస్తున్నారు. వైల్డ్ లైఫ్ ఫొటోగ్రాఫర్గా పేరు తెచ్చుకున్నారు. రచయితగా గౌరవం సంపాదించారు. అలా అని గోద్రెజ్ కుటుంబ పెద్దలు ఆయన్ను చిన్నచూపు చూడలేదు. న్యాయంగా రావాల్సిన ఏడు వేల కోట్ల రూపాయల వాటాను పువ్వుల్లో పెట్టి ఇచ్చారు. బ్రహ్మచారి అయిన రిషద్ తన ఆస్తిలో చాలా భాగాన్ని కుటుంబ సభ్యులకు రాసిచ్చాడు. మిగిలిన మొత్తంలో సమాజానికి ఉపయోగపడేలా ఏదైనా చేయాలన్నది తన ఆలోచన. బంధాలు పదిలమై కార్పొరేట్ సామ్రాజ్యంలో వ్యాపార సమస్యలు కుటుంబంలోకి చొచ్చుకొస్తాయి. కుటుంబ సమస్యలు వ్యాపారంలోకి చొరబడతాయి. ఫలితంగా బ్రాండ్ విలువ దెబ్బతింటుంది. బంధాలు బీటలు వారతాయి. ఆ అసంతృప్తిని, ఆవేశాన్ని మనసులో మురగబెట్టుకున్నా కష్టమే. ఏదో ఒకరోజు ఆ ఉద్వేగాలు ఉద్వేగాలు లావాలా పెల్లుబుకుతాయి. సమస్య అంతవరకూ రాకుండా గోద్రెజ్ పరివారం ఓ స్పీడ్ బ్రేకర్ను తయారు చేసుకుంది. ఫ్యామిలీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పేరుతో ఒక వేదికను ఏర్పాటు చేసింది. ప్రతి గురువారం మధ్యాహ్నం గోద్రెజ్ కుటుంబం సర్వసభ్య సమావేశం జరుగుతుంది. బోర్డు మీటింగ్ను వాయిదా వేసుకుని అయినా సరే అందరూ హాజరవుతారు. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ అందులో సభ్యులే. సంస్థ నిర్వహణ, నిర్ణయాలు, వైఫల్యాలు ఇలా అనేక అంశాలు చర్చకు వస్తాయి. ఏ చిన్న సందేహం ఉన్నా నివృత్తి చేసుకోవచ్చు. కొత్త ఆలోచనలుంటే పంచుకోవచ్చు. సమాధానం చెప్పాల్సిన వాళ్ళు చెబుతారు. వివరణ ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. నిజానికి ఏ కుటుంబంలో అయినా భిన్నాభిప్రాయాలు సహజమే. గోద్రెజ్ పరివారం అందుకు మినహాయింపు కాదు. కొన్నిసార్లు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో కూడా సమస్యకు పరిష్కారం దొరకదు. మరింత లోతైన చర్చ అవసరమవుతుంది. ఇంకొంత స్పష్టత తప్పదనిపిస్తుంది. అలాంటప్పుడు బయటి నిపుణుల సహకారం తీసుకుంటారు. కొన్నాళ్ల క్రితం ముంబై శివార్లలోని వేలాది ఎకరాల భూమి విషయంలో దాయాదులతో వాదనలు లేవనెత్తారు. దీంతో నిపుణుల కమిటీని నియమించారు. ఆ సూచనల మేర ఆధారంగా సమిష్టి నిర్ణయం తీసుకున్నారు. చాలా వ్యాపార పరివారాలు అంతర్జాతీయ నిపుణులతో కుటుంబ రాజ్యాంగం రాయించుకుంటారు. లాభాల పంపకం నుంచి ఆస్తుల విభజన వరకు ఆ ప్రకారమే వెళ్తాయి. గోద్రేజ్ పెద్దలకు ఆ పద్ధతి నచ్చదు. వ్యాపారానికైనా, కుటుంబానికైనా మరి అంత ఖచ్చితమైన నియమావళి అవసరం లేదు. మార్పుకు చేర్పులకు అవకాశం ఉండాలి అంటారు. అది నిజమే. ఆ మార్పు తీర్పును గౌరవించడానికే. గోద్రేజ్ తనను తాను రెండుగా విభజించుకుంది. వ్యాపారం విడిపోయినా కుటుంబం కలిసి ఉండాలని నిర్ణయించుకుంది. ఇక ముఖ్యంగా పంచసూత్రాల గురించి మనం విశ్లేషణ చేద్దాం. మేనేజ్మెంట్ స్కూల్ వ్యాపార విజయానికి ఏం చేయాలో చెప్తాయి. కానీ గోద్రేజ్ కుటుంబం ఏమి చేయకూడదో కూడా బోధిస్తుంది. ముత్తాతలు, తాతలు విలువలను కట్టుబడిన తీరును వివరిస్తుంది. మా వారసత్వమే మాకు బలం. ఏదైనా సంక్షోభం ఎదురైనప్పుడు మేము మాలాగా ఆలోచించం, మా పూర్వీకులలాగా ఆలోచిస్తాం. మా స్థానంలో వాళ్ళు ఉంటే ఎలా స్పందిస్తారనే కోణంలో ఆలోచిస్తాం అంటాడు మూడో తరానికి చెందిన ని నిసాబా గోద్రేజ్. ఆ కుటుంబం మూలాలను అంతగా గౌరవిస్తుంది. గోద్రేజ్ కుటుంబానికి ఓ నైతిక నియమావళి ఉంది. అలా అని ఎవరూ దాన్ని పా పాఠంలా బోధించరు, కూర్చోబెట్టి బట్టి పట్టించరు. పెద్దలు ఖచ్చితంగా ఆచరిస్తారు, పిల్లలు స్వచ్ఛందంగా అనుసరిస్తారు. గోద్రేజ్ పంచసూత్రాలు ఇవే. ఒకటి, నమ్మకం. మనల్ని మనం నమ్మినంతగా తోటి మనుషులను నమ్మాలి. ఏ బంధానికైనా నమ్మకమే ప్రధానం. గౌరవం. వయస్సు, విద్యార్హత, నైపుణ్యం, ఆస్తిపాస్తులతో సంబంధం లేకుండా ప్రతి వ్యక్తి గౌరవనీయుడే. ఇక బాధ్యత. విజయాన్ని నలుగురితో పంచుకోవాలి, వైఫల్యానికి మాత్రం మనం బాధ్యత తీసుకోవాలి. సంతృప్తి. వ్యాపారంలో అంకెలు కీలకమే, కానీ సంతృప్తి అంతకంటే ముఖ్యం. ధైర్యం. నీ ఆలోచనలో చిత్తశుద్ధి ఉన్నప్పుడు దేనికి భయపడాల్సిన పని లేదు. గోద్రేజ్ కుటుంబ సమావేశాన్ని పా పార్సీ సంప్రదాయ ప్రార్థన తర్వాతే ఆరంభమవుతాయి. ఆ ప్రార్థనలో ప్రభువు మాకు ఉన్నతమైన ఆలోచనలు ప్రసాదించు, ఆ ఆలోచనలు ఉత్తమ నిర్ణయాలకు స్ఫూర్తినిచ్చేలా చూడు అని పరమాత్మను వేడుకుంటారు. ఇది మనకు గోద్రేజ్కు సంబంధించినటువంటి వాళ్ళ ఫ్యామిలీలో ఈరోజు మనం ఎక్కడ చూసినా గోద్రేజ్ లాకర్సు, గోద్రేజ్కు సంబంధించినటువంటి ఆడవాళ్ళకు ఉత్పత్తి చే పనికొచ్చేటువంటి అన్నీ కూడా ఉన్నాయి. నమస్తే, thank you.